GTV Telangana news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీ క్యాంపు కార్యాలయంలో పార్లమెంటు సోషల్ మీడియా వారియర్స్ ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ కేంద్ర మంత్రి గడ్డం వెంకటస్వామి కాకా తొంభై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాకా వెంకటస్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జయంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరం, అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. మెగా రక్తదాన శిబిరంలో యాభై మందికి పైగా రక్తదానం చేసి రెండు నిమిషాలు మౌనం పాటించి కాకా చేసిన సేవలను సోషల్ మీడియా వారియర్స్ కాంగ్రెస్ శ్రేణులు గుర్తు చేసుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాన్యుడి గుండె చప్పుడు మన కాకా, మన Telangana ఆత్మ గౌరవం, మాజీ కేంద్ర మంత్రివర్యులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, హైదరాబాద్ కి షాన్ దివంగత గడ్డం వెంకటస్వామి దళిత నేతగా కాకా అంచెలంచెలుగా దేశం గర్వించేలా లోకనాయకుడిగా ఎదిగారని కొనియాడారు. ప్రత్యేక Telangana రాష్ట్ర సాధన ఉద్యమాల్లోనూ నిర్విరామంగా తన తుది శ్వాస వరకు ఉద్యమాలే ఊపిరిగా పోరాడిన యోధుడు అని అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం అందరం ముందుకు సాగుదామని పేర్కొన్నారు.
దేశ్ కి నేత జై కాకా, జై కాకా, జై కాకా. కాకగారి ఆశయాలను, కాకగారి ఆశయాలను, కాకగారి తొంభై ఐదవ జన్మదిన సందర్భంగా ఈరోజు పెద్దపల్లి నియోజక పార్లమెంట్ నియోజకవర్గంలోని సోషల్ మీడియా ఆధ్వర్యంలో, అదేవిధంగా యువజన కాంగ్ యువజన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి నియోజకవర్గం మొత్తం సోషల్ మీడియా వారియర్స్ రావడం జరిగింది. కాకా గారు తలుచుకుంటూ తను చేసినటువంటి సేవలు గుడిసెల వెంకటస్వామిగా, అదేవిధంగా కాకా వెంకటస్వామిగా చాలా మందికి తెలిసిన వ్యక్తి. ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు కూడా పెన్షన్ స్కీమును తీసుకొచ్చి చాలా మందికి ఒక ఉపాధి కల్పించినటువంటి గొప్ప నేత. ఈరోజు అతని తన యొక్క జయంతిని మేము ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. అదేవిధంగా మేము రక్తదానం శిబిరం ఏర్పాటు చేసుకొని దాదాపు తొంభై ఐదు సంవత్సర తొంభై ఐదవ జయంతి సందర్భంగా తొంభై ఐదు నుంచి వంద మంది సభ్యులు ఈరోజు జయంతి సందర్భంగా రక్తదానం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా కాకగారి యొక్క ఆశయాలను కొనసాగిస్తాం. దళిత పులిబిడ్డ కాబట్టి మేము దళితులం అందరం, అదేవిధంగా సోషల్ మీడియా వారియర్స్ అందరం ఎప్పటికి కూడా తన ఆశయాలను మేము ముందుకు సాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై జై కాకా.
కాకా గారి ఆశ.